నా పేరు హరీశ్వర్ రెడ్డి, మా డాడీ పేరు పి జయచంద్రారెడ్డి. మేము ఇక్కడ గుంటూరు గోరంట్ల నుంచి వచ్చాం, శ్రీ సత్యసాయి డిస్టిక్. మా డాడీ గత సంవత్సరంగా కిడ్నీ స్టోన్స్తో బాధపడుతున్నాడు. తర్వాత ఇక్కడ మా ఫ్రెండ్ ఒక రెఫర్ చేశారు, సవేరా హాస్పిటల్కి వచ్చాము. తర్వాత ఇక్కడ డాక్టర్ దుర్గా ప్రసాద్ గారిని కలవడం జరిగింది. సార్ ఇలా స్కానింగ్ తీసి స్టోన్స్ ఉన్నాయి, రిమూవ్ చేయాలా, స్టంట్ వేసి రిమూవ్ చేస్తాము అన్నారు. ఇంకా నెక్స్ట్ డే వచ్చి ఇక్కడ అడ్మిట్ అయ్యాము. సార్ తొందరగా రెస్పాన్స్ అయ్యి మాకు స్టోన్స్ వేసి స్టోన్స్ అన్ని రిమూవ్ చేయడం జరిగింది. తర్వాత ఒక 3 డేస్ ఇక్కడ అబ్జర్వేషన్లో పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ హాస్పిటల్ మేనేజ్మెంట్ కానీ ట్రీట్మెంట్ కానీ చాలా బాగుంది, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. Thank you Saveera hospital.